అందరికీ నమస్తే. నేను మీ రచన. ఆవిర్భవ దృశ్య కవిత వేదికకు వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు నేను మీకోసం చదవబోతున్న కవిత శేషం సుప్రసన్నాచార్యులు గారి వెలుగంటే అంతభయమా. ఓ చీకటి, చిన్ని దీపాన్ని చూసినా ఎందుకలా నిండా వణికిపోతావు? నిన్ను తరిమేస్తుందని భయమా? నీవు ఎన్నెన్ని ఆగడాలు చేశావో, చేస్తున్నావో. కాలరాత్రి పేరుతో కారు మేఘాల్లా కమ్ముకొని నీ ఇనుప రెక్కలతో ఎన్నెన్ని జీవితాల్ని తలక్రిందులు చేయలేదు. నీ హయాంలో దరిద్రి గుండె దద్దరిల్లేటట్టు ఉరుములు ఉరిమించావే, కంటిలోని రెటీనాని చీల్చేటట్టు మెరుపులు మెరిపించావే. బడుగు జీవుల ఆకలికేకలు నీకు కర్ణపేయమయ్యాయా? నీ పాపపు చేతులతో ఎన్ని దోపిడీలు చేశావో, నీ కబంధ హస్తాలతో ఎన్ని ప్రాణాలను హరించావో. అప్పుడు లేదా నీకు బ్రతుకు మీద తీపి? నల్లని ఖడ్గాన్ని ధరించి విచ్చలవిడిగా స్వైర విహారం చేశావు. కాలాన్ని బానిసలా చేసుకుని నాటి రాక్షసత్వం నుండి నేటి రాజకీయం వరకు అడుగడుగునా అరాచకాన్ని సృష్టిస్తున్నావు. రాబందులు పీక్కు తింటున్న శవాలకు, దగ్ధమైన అబలల ఆర్తనాదానికి, మతోన్మాదపు తల్వార్కు నెత్తురోడిన మర్త్యుల సహనానికి, వరకట్నపు వనితను తనలో ఇముడ్చుకున్న పల్లెలోని నుయ్యికి, అడవిలోని గొయ్యికి నీ అండదండలు ఎన్నో ఎన్నెన్నో. నీవెంత కర్కశ కఠోరమైన కాటికాపరివో తెలుస్తూనే ఉంది. నూతన భావాల్ని నీ కాలి కింద చెప్పుతో తొక్కి విద్యను చీకటి సామ్రాజ్యంలో విక్రయిస్తున్నావే. ఇప్పుడు మాలో చైతన్యం కలిగి దీపాలు వెలిగిస్తే అంత భయమా? గుర్తుంచుకో, తాడి తన్నేవాడి తలదన్నేవాడుంటాడని. ఇంతటితో ఈ కవిత సమాప్తం. మరలా వచ్చే కార్యక్రమంలో మరో మంచి కవితతో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ రచన.